సో ఈరోజు ఒక స్పెషల్ వీడియో. స్పెషల్ వీడియో అంటే నిన్న గురు పౌర్ణమి కదా, ఆ గురు పౌర్ణమికి సంబంధించిన వీడియోని ఇవాళ మీతో షేర్ చేసుకోబోతున్నాను. Welcome back to our channel, she is Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ నిన్న గురు పౌర్ణమి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏం చేశారు అనేది డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ అందరూ ఓం సాయిరామ్ అని టైప్ చేస్తారు కదా, అలా కూడా కమెంట్ చేయండి. చాలా రోజులైంది. నార్మల్గా నేను ఏదైనా గురువారం పూజ వీడియో అలా షేర్ చేస్తే చాలామంది కింద ఓం సాయిరామ్ అని కమెంట్ చేస్తారు. ఎందుకో తెలియదు, అట్లా కమెంట్ చూసినా చదివినా ఎవరికైనా అట్లా రిప్లై ఇచ్చినా భలే మంచిగా అనిపిస్తుంది సాయిరామ్ అని చెప్పి. చాలామంది సాయిబాబా భక్తులు పలకరించుకోవడమే సాయిరామ్ అని చెప్పి పలకరించుకుంటారు. అది చాలా ఒక మంచి వైబ్ ఇస్తుంది అనమాట. నేను రెడీ అయిపోయాను, నా పూజ కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ మార్నింగ్ కూడా చేసుకున్నా, దాని గురించి చెప్పాలి, చెప్తాను నేను. ఇక్కడ మా డుమ్ముగాడిని కూడా రెడీ చేస్తున్నాను అనమాట. నేను ఎల్లో శారీ కట్టుకున్నానని వాడికి ఒక ఎల్లో చిన్న క్లిప్ మ్యాచింగ్ పెట్టి, పిలుక మాత్రం ఎంత మంచిగా వేయించుకుంటాడో. బయటికి వెళ్దాం రా డుంబాబు అనగానే పిలికేసుకుందాం రా అంటే వచ్చి ఒళ్ళు దగ్గర ఇట్లా పడుకున్నట్టు కూర్చుంటాడు, మంచిగా పిలిక వేయించుకుంటాడు. నేను వేస్తేనే మళ్ళీ అట్లా వేయించుకుంటాడు, కదలనే కదలనమాట. పిలక అయ్యి మంచిగా రెడీ అయిన తర్వాత ఇంకా నడు వెళ్దామంటే అప్పుడు దిగుతాడు. భలే క్యూట్గా అనిపిస్తుంది. నేను హనీకి కూడా అంత కూర్చోబెట్టుకుని దువ్వి దువ్వి గారాబం చేసి పిలకలు వేయలేదు, కానీ వీడికి వేయాల్సి వస్తుంది బయటకు వెళ్తే చాలు. పిలక వేయకపోతే అడుగుతూ ఉంటాడనమాట, వేయలేదు ఏంటని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి. సో ఇంక ఈవినింగ్ గుడికి వెళ్తున్నాం కదా, మార్నింగ్ నేను గుడికి వెళ్ళాను, అది ఎలా వెళ్ళాను ఏంటి అనేది చెప్తా, ఎందుకు వెళ్ళాను అనేది. ఈవినింగ్ పిల్లలకు కావ్య అండ్ హనీతోటి పంచిపెట్టిద్దాము శనగలు అని చెప్పి నేను వాళ్ళు స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వచ్చేసరికి నేను నానబెట్టి బాయిల్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. సో కావ్యకి సెమ్ ఎగ్జామ్స్ అవుతున్నాయి. సో నిన్న గురు పౌర్ణమి అయినా నిన్న తనకి ఎగ్జామ్ ఉందన్నమాట. ఆల్టర్నేట్ డేస్ అట్లా ఉంటాయి కదా. హనీకి స్కూల్ ఉంది. హాలిడే ఇచ్చుంటే బాగుండు, ఇంకా కొంచెం ప్రశాంతంగా చేసుకునేదాన్ని అనిపించింది. బట్ నిన్న వీడియో పెట్టిన తర్వాత కొంతమంది కమెంట్ చేశారు, మీ మందిరము మీ పూజ వీడియోస్ మిస్ అవుతున్నాము, షేర్ చేయండి, మీరు గురు పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో షేర్ చేయండి అని కూడా అడిగారు. కానీ ఈ ఇయర్ ఎందుకో తెలీదు, నాకు గురు పౌర్ణమి చాలా పర్సనల్ అండ్ చాలా స్పెషల్గా అనిపించింది. చేసుకోవాలనుకున్నాను, అలానే చేసుకున్నాను అనమాట. ఒకటి గురువారం గురు పౌర్ణమి రావడము, అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య నా హెల్త్ కొంచెం డిస్టర్బ్ అవడము, మెంటల్గా నేను కొంచెం డిస్టర్బ్ అవడం, ఫిజికల్గా మెంటల్గా కొంచెం వీక్గా ఉన్నాను కాబట్టి పూజ నేను చాలా పర్సనల్గా చేసుకుందాం అనుకున్నా. అందుకనే నేను ఎక్కడా కనీసం ఒక ఫోటో కానీ వీడియో కానీ ఇన్స్టాగ్రామ్ స్టోరీ కానీ నేను షేర్ చేయలేదు. నా వరకు నేను సెలబ్రేట్ చేసుకుని, అంటే నేను పూజ చేసుకున్నది పిక్స్ తీసి పెట్టుకుంటాను అనమాట. అలా నా ఫోన్లో మాత్రం తీసి పెట్టుకున్నాను. సో దీనికి రీజన్ ఏమీ లేదు. నార్మల్గా మనము వీడియో షూట్ చేసుకుంటూ పూజ చేసుకోవాలంటే, ఇది నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఏదైనా మనం పూజ చేసుకుని దేవుడికి దగ్గరగా ఉన్నప్పుడు వీడియో తీయాలి అది అని అంటే 1-2 అవర్స్ టైం పట్టేస్తుంది అనమాట. లేదు నార్మల్గా మన ఫ్లోలో మనలో మనం మనతో మనం పూజ చేసుకుని నార్మల్గా ఇంట్లో మనం ఎలా ఉంటాం అలా చేసుకుంటే వ్లాగ్ షూట్ చేయకుండా 1 అవర్లో త్వరగా అయిపోతుంది. అండ్ పూజ కూడా ఎవరో మనల్ని మూడో కన్నుతో చూస్తున్నారు అనే ఇది లేకుండా మనకి మనం దేవుడికి చాలా దగ్గరగా ఉండి చేసుకుంటాం అనమాట. ఇది 100% నిజము. నార్మల్గా వీడియో పెట్టుంది, వీడియో తీయాల్సి వస్తుంది అని చేసుకునే పూజ కన్నా అలా కాకుండా నార్మల్ చేసుకునే పూజే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. సో అందుకని ఈసారి నేను గురు పౌర్ణమి మార్నింగ్ 7 కల్లా కంప్లీట్ అయిపోయింది. ఇది నేను ముందు రోజే ప్లాన్ చేసుకున్నా వెడ్నెస్డే, ఎందుకంటే ఇది నా 10 డేస్ నుంచి గురు పౌర్ణమి కోసం ప్లానింగ్ అనమాట. నేను సెపరేట్గా పీఠం పెట్టుకొని చేసుకుంటా గురు పౌర్ణమికి, మందిరంలో కూడా చేస్తాను, కానీ విడిగా కొంచెం పీట వేసి దేవుడిది ఫోటో పెట్టి విగ్రహం పెట్టి అలా చేసుకుంటాను అనమాట. సో ఈసారి కూడా అలానే చేసుకున్నా. అండ్ వాళ్ళకి స్కూల్ లంచ్ బాక్స్ ఇవి లేట్ అవ్వకూడదు అని చెప్పి ఇంక వాళ్ళు కూడా దండం పెట్టుకుని వెళ్తారు అన్నట్టు 7, 7:30 కల్లా పూజ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత 11కి అట్లా మాకు దగ్గరలో ఉన్నది చందనగర్లో ఒక టెంపుల్ ఉంటుంది అనమాట, మా ఇంటికి చాలా దగ్గరలో. అక్కడికి వెళ్ళి నేను దర్శనం చేసుకుని వచ్చేసాను. ఈ గురు పౌర్ణమికి షిరిడి వెళ్ళాలని నేను అనుకున్నా కానీ అది పాసిబుల్ అవ్వలేదన్నమాట. అంటే మనం ప్రతిసారి ఇలా అనుకోగానే వెళ్ళిపోలేము, అది నేనైనా ఎవరైనా సరే. మేము వెళ్ళొచ్చి కూడా ఒక 2-3 మంత్స్ అవుతుందేమో షిరిడి. బట్ ఈ గురువారము గురు పౌర్ణమి నాకు వెళ్ళాలని 1 మంత్ ముందే అనుకున్నా అనమాట. ఎలా అయినా గురు పౌర్ణమి రోజు షిరిడిలో ఉండాలి, బాబా దగ్గర ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. కానీ ఉంటాయి కదా కొన్ని కొన్ని ఇబ్బందులు, సిచ్యువేషన్స్, పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండవు, మన ఆలోచనలకి అస్సలు అనుకూలంగా ఉండవు. సో వెళ్ళలేకపోయా. కానీ ఎవరైతే షిరిడీలో గురు పౌర్ణమి రోజు నిన్న గురువారం ఉన్నారో వాళ్ళైతే నిజంగా చాలా చాలా లక్కీ అని నేను అనుకుంటాను. నార్మల్గానే గురువారం షిరిడీలో ఉంటే ఆ వైబ్, నిజంగా బాబా మన పక్కనే నడుస్తున్నారు, మనతోనే ఉన్నారు అన్న ఫీలింగ్ వస్తుంది ఖచ్చితంగా. గూస్ బంప్స్ వస్తాయన్నమాట టెంపుల్ పక్కన ఎక్కడున్నా సరే. గురు పౌర్ణమి ఏంటంటే ఇంకా పల్లకీ సేవ, ఆ చావడి ఉత్సవము, గురు పౌర్ణమి స్పెషల్గా చేసేది కళ్ళతో ఇలా చూస్తే రెండు కళ్ళు నిజంగా సరిపోవు అనమాట. మనల్ని మనం కోల్పోతాం అసలు ఇంకా అక్కడ. సో అది నాకు ఎందుకో నిన్న వెళ్ళాలని, వెళ్ళలేదని ఆ బాధ కొంచెం ఎక్కువ ఉండింది. వెళ్ళాలనుకున్నాను బట్ వెళ్ళలేకపోయా. పర్వాలేదు, నెక్స్ట్ టైం అయినా ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ అమీన్పూర్ టెంపుల్కి వచ్చిన తర్వాత చాలా మంచిగా అనిపించింది నాకు. నిజంగా షిరిడి క్యూ లైన్లో నుంచున్నట్టే అనిపించింది అనమాట. మార్నింగ్ నేను బాబా టెంపుల్కి వెళ్ళి అక్కడ అంత క్రౌడ్ ఏం లేదు, అందరూ లేడీస్ ఉన్నారు. ఎందుకంటే ఈవినింగ్ ఏమో మేము అందరం కలిసి ప్లాన్ చేసుకున్నాం ముందుగానే, శోభన, సుష్మా పిల్లల్ని అందరినీ తీసుకుని మేము వద్దాం అనుకున్నాం అనమాట. ఇంక వీళ్ళు స్కూల్కి కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళతోటి చేయించాలని చెప్పి అందరం కలిసి ఇలా వచ్చాము. ఈవినింగ్ ఏమో అందరూ స్కూల్స్ నుంచి పిల్లలతో రావాలని ప్లాన్ చేసుకుంటారు కదా, ఆఫీస్ నుంచి వచ్చింది. క్రౌడ్ చాలా ఎక్కువ ఉందన్నమాట ఆ టైంకి. కొంచెం 7, 8:30 ఆ టైంకి ఫుల్ క్రౌడ్ ఉంది. ఆ లైన్లోనే మాకు ఒక half an hour to 45 minutes వరకు పట్టింది.
పిల్లలు ఉన్నారు కదా, శోభనాన్ని వెళ్ళిపోమన్నాం కానీ తను లేదు, అందరం కలిసి వచ్చాం కలిసే వెళ్ళాలని చెప్పి పిల్లలతో అట్లనే మాతో లైన్లో వచ్చిందనమాట. టెంపుల్ వాళ్ళే పిల్లలు ఉంటే పక్కకు పంపిస్తున్నారు, లైక్ మనకు పెద్ద తిరుపతిలో షిరిడీలో అలా పంపిస్తారు. అలా ఇంకా దర్శనం చేసుకున్నాం, చాలా మంచిగా అనిపించింది. మీలో ఎంతమంది గురు పౌర్ణమి రోజు బాబా గుడికి వెళ్ళారు అండ్ గురు పౌర్ణమికి మీరు ఏ దేవుణ్ణి గురువుగా అనుకుని పూజిస్తారో డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మెయిన్గా మనము వ్యాస మహర్షి కోసం గురు పౌర్ణమి సెలబ్రేట్ చేసుకుంటాం. అలా కాస్త గురువులకి అండ్ బాబాని చాలా ప్రత్యేకంగా చాలా వరకు అందరూ బాబాని గురువుగా పూజిస్తూ ఉంటారు. బట్ నాకు మనకు అంతకు మించి కాబట్టి ఇంకా ఆ రోజు చాలా స్పెషల్గా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా అందరం కలిసి టెంపుల్కి వచ్చి కావ్య ప్రసాదం పంచిపెట్టింది ఈరోజు. అండ్ కావ్య కొంచెం స్పెషల్గా కూడా ఉంది, మీరు అబ్జర్వ్ చేస్తే. డైలీ ప్యాంట్ షర్ట్సే వేసుకుంటుంది. మన సబ్స్క్రైబర్స్లో కూడా చాలామంది కావ్యని నువ్వు డ్రెస్ వేసుకో, హాఫ్ శారీ వేసుకో, చూడాలని ఉంది, ఒక్కసారి నేను వేయించండి స్వాతి గారు అని అంటారు. బట్ ఒక విషయం ఏంటంటే తను చిన్నప్పటి నుంచి ప్యాంట్ షర్ట్స్ తనకు అలవాటు అనమాట. సో వాళ్ళ మమ్మీ అలా పెంచుకున్నారు, నాకు కూతురు ఇట్లా కొడుకులాగా ఉండాలి అనుకుని. అండ్ తను కూడా అలవాటు పడిపోయి ఇట్లా కంఫర్టబుల్, మోస్ట్ కంఫర్టబుల్ అంటే తనకి ఇంకా pant shirt, T shirts. So తనకి డ్రెస్సెస్ వేసుకుంటే ఏదో అన్కంఫర్టబుల్గా తను కాదు అన్నట్టు ఫీల్ అవుతుంది అనమాట. నేను కూడా అప్పుడప్పుడు బలవంతంగా ఇబ్బంది పెట్టి వేయించినా కొంచెంసేపు ఉంచుకుంటుంది, తర్వాత తీసేస్తుంది. ఇంక ఈరోజు గుడికి వెళ్తున్నాం కదా, పండుగ కదా, కొంచెంసేపు వేసుకో అంటే నా బలవంతం మీద ఏదో అలా కుర్తీ వేసుకుంది. చూస్తే మంచిగా అనిపిస్తుంది అనమాట అలా వేసుకుంటే. అండ్ నేను మార్నింగ్ పూజ చేసుకునేటప్పుడు మంచిగా డ్రెస్ వేసుకునే పూజ చేసుకున్నా. ప్రతిసారి ఏంటంటే ఏదైనా వీడియో తీయాలి, పూజ చేసుకోవాలి అని అంటే అమ్మో గాజులు వేసుకోకపోతే ఏమంటారు, అమ్మో చైన్ లేకపోతే ఏమంటారు, అమ్మో జుట్టులా పెట్టుకుంటే ఏమంటారు, ఇలా కూర్చుంటే ఏమంటారు, ఈ ఒత్తు ఇలా వెలిగించామంటారు, ఇది ఇలా తిప్పామంటారు, ఇలా చేయకూడదు అంటారు, కొబ్బరికాయ ఇలా కొట్టకూడదు అని అంటారు. ఎంతమంది ఎన్నిగా చెప్తారో అన్న ఒక ఫీలింగ్ నిజంగా నాకైతే ఉంటుంది. నాకే కాదు, ఎవరి పద్ధతుల ప్రకారం ఎవరి కంఫర్ట్ ప్రకారం వాళ్ళు రోజు వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఎలా పూజ చేసుకుంటారో, వేరే వాళ్ళు వచ్చి ఇది తప్పు, ఇలా కాదు అలా కాదు అని అంటే అలానే అనిపిస్తుంది. అందుకే నాకు ఈసారి చాలా ప్రశాంతంగా అనిపించింది. వీడియో తీయలేదు, పూజ చేసుకున్నా అంటే అది కొంచెం ఇంకా స్పెషల్గా అనిపించింది అనమాట. సో అలా పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నాను నేను. అండ్ టెంపుల్కి వచ్చిన తర్వాత షిరిడి వెళ్ళలేదు, ఆ ఉత్సవం చూడలేదు అన్న లోటు బాబా నాకు ఇక్కడ తీర్చారు నిజంగా. ఏమో మనం ఏదైతే బాధపడుతూ ఉంటామో అది ఆయన నిజంగా తెలిసిపోతుంది అనమాట. సో మంచిగా అనిపించింది. ఉత్సవం ఇక్కడ జరుగుతుందన్నమాట, అంటే ఊరేగింపు జరుగుతుంది, పల్లకి సేవ. చాలా బాగా అనిపించింది. నాకు తెలీదు, మేము ఎప్పుడూ అమీన్పూర్ నార్మల్గా 7, 6:30 ఆ టైంకి వెళ్ళిపోయి వచ్చేస్తాం కదా. సో ఇలా చేస్తారో చేయరో మరి ఎవ్రీ వీక్ నాకైతే ఐడియా లేదు. కానీ మరి నిన్న గురు పౌర్ణమో ఏమో ఎంత మంచిగా డెకరేట్ చేసి నిజంగా షిరిడీలో పల్లకి సేవ ఎలా చేస్తారో అలా చేశారనమాట. చాలా బాగుంది. సో ఆ లోటు కూడా తీరిపోయిందనమాట. సో ఈరోజు ఆషాఢ పౌర్ణమి కూడా కాబట్టి చాలా ప్రత్యేకం కదా. సో ఇంకా నేనేం చేశాను అంటే ఈవినింగ్ పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి కూడా దీపం పెట్టుకున్నా. అంటే పౌర్ణమికి ఈవినింగ్ టైం లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే మంచిది అని అంటారు. ఇంకా అందుకని మందిరంలోనేమో లక్ష్మీదేవికి పూజ చేశాను. నేను నార్మల్గా పెట్టుకునే పీఠం దగ్గరేమో బాబాకి పూజ చేసుకున్నాను. అండ్ మార్నింగ్ ఏమో బాబాకి స్వీట్స్ ఇష్టం కదా అని చెప్పి బయట నుంచి తెప్పించిన దూద్ పేడ అండ్ నేను సేమియా పాయసం, పులిహోర చేశాను. ఇంక ఇవే హనీకి కావ్యకి ఇద్దరికి లంచ్ బాక్స్లో కూడా పెట్టి పంపించేశాను. సో ఇది ఇవాల్టి వీడియో, గురు పౌర్ణమి స్పెషల్ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.